బోర్డు కాలనీ దగ్గరికి వెళ్ళినప్పుడు మామూలుగా మనం ఏంటంటే కొన్ని ప్లాంటెడ్ ఇంటర్వ్యూలు నేను పెట్టను ఎప్పుడు.
హ్మ్.
నాకు న్యాచురల్ కావాలి.
హ్మ్.
గబక్కన వెళ్తున్నోడిని ఆపి ఇదేంటి మురిగుంట అంటే బాగుంటుంది తప్పించి ఒకడిని ఏ కమ్యూనిస్ట్ నాయకుడిని తీసుకొచ్చి అలా చేసే అవి ఉంటాయి. ఆ వార్తలు వేరు, అది పొలిటికల్ ఇష్యూస్.
హ్మ్. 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 హ్మ్.
పబ్లిక్ సమస్యలప్పుడు పబ్లిక్తోనే మాట్లాడించాలనుకుంటా అనమాట. ఆ పక్కన ఇంటి వాళ్ళని తలుపు కొట్టి ఏంటని అడగటం ఇట్లాంటిది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు కూడా ఆ కోపంతో చెప్తారు, అది కాస్త జనాలకి అట్రాక్ట్ అవుతుంది, వార్త వార్తలాగా జనానికి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఒక తలుపు కొడుతుంటే ఆ తలుపులు కొట్టబాకండి, ఆ 4 పోర్షన్ల వాళ్ళు తలుపులు వాళ్ళు తీరు జావరు అని చెప్పారు లోకల్ వాళ్ళు.
హ్మ్.
ఏమైందంటే వాళ్ళు లోపల ఉంటారన్నా, లేడీస్ ఉంటారు లోపల, వాళ్ళు బయటికి సాయంత్రం పూట్ల మగాళ్ళందరూ బయటికి వెళ్తారు. వాళ్ళు 10, 7 తర్వాత 8 తర్వాత బయటికి ఏదైనా కావాలంటే ఈ 4 ఏళ్లలో ఒక లేడీ వస్తుంది, తీసుకుని వెళ్ది, బురకాలు వేసుకుని వస్తారు, మనిషి మొహం కూడా చూడలేదు ఎప్పుడు, వచ్చి 5-6 నెలల నుంచి చూస్తున్నాం అన్నారు. అదేది కొంచెం ఎల్ఐజీ ఏరియా కాబట్టి కొంచెం అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది, లేబర్ కదా చుట్టూతా ఉండేటటువంటిది, అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సరే ఈ మొక్క నేను అప్పటికప్పుడైతే ఇక తలుపు కొట్టలేదు, వేరే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయా. తర్వాత అప్పుడు డిటి నాయక్ గారు కమిషనర్గా ఉన్నాడు, ఆయనతో మామూలుగా వేరే ఇంటర్వ్యూ ఏదో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇంతకుముందు నక్సల్స్ విషయంలో ఎక్స్పర్ట్ కదా, అందుకనే ఆయన ఇదేదో మాట్లాడుతున్నప్పుడు ఆయనతో అన్నా ఇట్లాగ ఒకటి విన్నానండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఆయన లోకల్ పోలీసులు చెప్పారు చూడండి అనేసి.
హ్మ్.
లోకల్ పోలీసులు చేసిన తప్పు వాళ్ళు పారిపోయారు. ఎట్లాగా, లోకల్ సిఐ గారు కానిస్టేబుల్కి చెప్పాడు, ఎస్ఐకి చెప్పాడు, ఎస్ఐ కానిస్టేబుల్కి చెప్పాడు, కానిస్టేబుల్ ఆడికి వెళ్ళి తలుపు కొట్టాడు, ఎవరు మీరు అని చెప్పేసి.
హ్మ్.
అంటే మా భర్తలు ఇంట్లో లేరు, మేము ముస్లిమ్స్, మాట్లాడము మేము, సాయంత్రం రండి అన్నారు.